చేపలు తీసుకొచ్చిన వెంటనే మనము ఇలా రాళ్ళ ఉప్పు 1 టేబుల్ స్పూన్ పసుపు వేసి శుభ్రంగా ఒక 2 సార్లు కడుక్కోవాలండి చేపల్ని. ఆ తర్వాత మనకి శుభ్రం చేసిన చేపల్లో కొంచెం 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారము, అలాగే 1 టేబుల్ స్పూన్ రాళ్ళ ఉప్పు. మీ దగ్గర ఉప్పు ఉంటే రాళ్ళ ఉప్పు వేసుకోండి, లేకపోతే మామూలు సాల్ట్ వేసుకోవచ్చు. ఈ రాళ్ళ ఉప్పు వేస్తే ఏంటంటే టేస్ట్ బాగుంటుంది అనమాట, అందుకని రాళ్ళ ఉప్పు. ఇప్పుడు ఇవన్నీ వేసాం కదా, ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అంటే ఒక 2 టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది వేసి ఆ తర్వాత కొంచెం ఆయిల్ పోసుకోవాలి. కొద్దిగా ఒక 3 టీ స్పూన్లు అంతా ఆయిల్ పోసుకొని ఇదంతా ఒకసారి మనం కలుపుకోవాలి. చేపల్ని చాలా జాగ్రత్తగా కలపాలి, ముళ్ళులు గుచ్చుకుంటే చేతికి. చాలా జాగ్రత్తగా కలపాలి. కలిపి దీన్ని మనం ఒక పావు గంట పాటు పక్కన పెట్టేసేసుకోవాలి. ఈ విధంగా చేశారంటే చేపల కూర చాలా రుచిగా ఉంటుంది. నేను ఇక్కడ కళ్ళు అవి తీపిచ్చేసాము, కళ్ళేం లేవు, జస్ట్ ఇలా మొత్తం కలుపుకోవాలి. చాలా నెమ్మదిగా జాగ్రత్తగా కలుపుకోవాలి, గబగబ కలిపితే చేతికి ముళ్ళు గుచ్చుకుంటే. ఇలా అడుగున మసాలా తీసుకొని చేపలకి బాగా పట్టించాలి. కలుపుతుంటేనే స్మెల్ చాలా బాగా వస్తుంది. ఈ విధంగా చేశారంటే చాలా బాగుంటుందండి. ఓకేనా? ఆహా, ఇలా ఒక పావు గంట మనం పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఇక్కడ 4 ఉల్లిపాయలు, అలాగే 4 టమాటాలు, ఒక 5 పచ్చిమిర్చి తీసుకున్నాను. అంతకంటే ముందు మనం చేపలు తెచ్చుకున్న వెంటనే నేను ఒక 2 నిమ్మకాయల సైజ్ అంతా, పెద్ద నిమ్మకాయల సైజ్ అంతా చింతపండు కూడా నానబెట్టి పెట్టుకున్నాను పక్కన. ఇప్పుడు మనం ఇవన్నీ కట్ చేసుకోవాలి. ఇలా టమాటాలని ఇలా 4 ముక్కలుగా కట్ చేయటం వల్ల టమాటా చాలా టేస్ట్ వస్తుంది అనమాట. ఇలా కడాయిలో వేసేసుకోవాలి. నేను చేపల కూర ఎప్పుడు ఇలాగే చేస్తాను అండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చక్కగా గ్రేవీ గ్రేవీగా పాతకాలం పద్ధతిలో అలా చేస్తాను అనమాట నేను, చాలా బాగుంటుంది. వీటినేమో మనం ఇలా చీలికలుగా ఇలా ఇలా చీరుకుంటే సరిపోతుంది, అంతే.
ఇవి కాడలు లేకుండా చూసుకోండి, కాడలు ఉంటే చేదు వస్తుంది కదా. చేపల కూరలో పచ్చిమిర్చి లేకపోతే ఎలా, కానీ పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వస్తే ఉల్లిపాయలు చాలా సన్నగా కోసుకోవాలి. సో మనం ఉల్లిపాయ వేసామా లేదా అన్నట్టు ఉండాలి. చాలామంది పేస్ట్ చేస్తారు, ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ కలిపేసి మిక్సీ పట్టేసి చేసేస్తారు కూర. అలా చేయటం వల్ల పచ్చి పచ్చి వాసన వస్తూ ఉంటుంది. అలా చేయకండి ఎప్పుడు. నేనైతే ఎప్పుడు ఇలా చేస్తాను. మా ఇంట్లో అందరికి ఇష్టం ఈ చేపల కూర ఇలా చేయటం వల్ల. చాలా సన్నగా కట్ చేయాలి ఉల్లిపాయ, ఓకేనా? ఇలా ఉల్లిపాయలు కూడా మనం కట్ చేసాము, ఇందులో వేసేసుకోవాలి. కడాయిలో వేసేసి ఇప్పుడు అసలైన ప్రాసెస్ ఉంటుంది.
Yeah.
ఇప్పుడు మనం ఇందులోనే ఒక 2 table స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత కొంచెం కారం.
Garlic paste.
ఆల్రెడీ మనం కారం వేసాం కాబట్టి కొంచెం తగ్గించేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ పసుపు, ఇక్కడ వచ్చేసి రుచికి సరిపడా ఉప్పు. నేను రాళ్ళ ఉప్పు తీసుకున్నాను, మంచి టేస్ట్ వస్తుంది. సరిపడా వేసుకోవాలి. తర్వాత ఆయిల్, చేపల కూరకి కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుంది కదా అని చెప్పి ఆయిల్ సరిపడినంత ఆయిల్. నేను 2 కేజీలు చేప తీసుకున్నాను, అందులో ఒక అర కేజీ పక్కన పెట్టేశాను, కేజీన్నర చేస్తున్నాను అనమాట. అందుకు కావాల్సింది ఒక బౌల్ అంత ఆయిల్ తీసుకోండి, చిన్న బౌల్ సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగంత కొత్తిమీర, అలాగే 2 రెబ్బల కరివేపాకు. ఇప్పుడు ఇదంతా మనం చేత్తోనే కలపాలి, స్పూన్ అవి ఏమి యూస్ చేయొద్దు. చేత్తో కలపడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది అనమాట. అంతా ముక్కలకి పట్టేసి టమాటాలకి, పచ్చిమిర్చి వీటన్నిటికీ.
టమాటా ఇలా రసాల్లోకి ఇలా వెళ్తూ ఉంటుంది మసాలా చక్కగా. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని మనం ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేసుకుందాం. స్టవ్ పైన పెట్టేసాము. దీంట్లో వాటర్ ఏమి వేయొద్దు, అప్పుడే అదే అలా ఉడకాలన్నమాట. ఆయిల్లోనే మనకి ఆ మసాలా అంతా వేగాలి. ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకుందాము. చూసారు కదా, మంచి కలర్ఫుల్గా ఉంది. మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి మంటను, ఎప్పుడు హైలో పెట్టకూడదు. ఆయిల్ అంతా మనకి సపరేట్ అవుతూ ఉంది కదా. ఇంకా మనకి ఉల్లిపాయ వేగాలి కాబట్టి ఇంకో 2-3 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాము. ఇప్పుడు మూత తీసుకొని చూద్దాము. చూసారు కదా, మనకి ఆయిల్ అంతా పైకి తేలింది. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాము. మీకు కావాల్సినంత పోసుకోవచ్చు, అంటే తిక్కుగా తినేవాళ్ళు కొంచెం ఇలా ఒక గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనకు ఆల్రెడీ చింతపండు పులుసు ఉంది కదా. ఇంకా ఎక్కువ చారు చారుగా తిందాం అనుకుంటే ఇంకో గ్లాస్ ఎక్స్ట్రా పోసేసుకోవచ్చు మీరు. చేత్తో ఇలా మొత్తం కలిపేసేసుకొని దీన్ని ఒక 2 నిమిషాలు మనము ఉడికించుకోవాలి. వాటర్ వేసాం కాబట్టి, సరేనా? మూత పెట్టి ఉడికించుకుందాం. సరే, ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. చూసారు కదా, మనకి వాటర్ కూడా బబుల్స్ వస్తా ఉడికిపోయింది వాటర్ కూడా మనకి. ఇప్పుడు చేపలు యాడ్ చేసుకుందాము. మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేపలు. కొంచెం పెద్ద కడాయిలోనే చేసుకోవాలి ఎప్పుడు చేపల పులుసు అనేది. ఇదంతా మసాలా అనమాట, అల్లం వెల్లుల్లి అన్నీ కలిపెట్టాం కదా అది. ఇప్పుడు ఒకసారి అంతా ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా.
ఇప్పుడు ఇలా మూత బోర్లిచ్చుకొని ఉడికించుకోవాలి ఒక 5 నిమిషాలు. సరే, మనకి ఒక 5 మినిట్స్ అయిపోయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూసారు కదా, మనకి ఇలా చక్కగా చేప కూడా మెత్తగా ఉడికిపోయి ఉంది. ఇప్పుడు గంటతో అసలు కలపకూడదు, ఎందుకంటే ముక్కలు చితికిపోతూ ఉంటాయి. మనం పక్కన పెట్టుకున్న చింతపండు పులుసుని పోసుకోవాలి. ఇలా పోసుకొని గంటె పెట్టకుండా ఇలా రెండు వైపుల కడాయి పట్టుకొని ఇలా తిప్పుకోవాలండి. చేపలు ఎప్పుడు ఇలా కలుపుకోవాలి, గరిటె పెట్టకూడదు అనమాట. ఇది ఒక 5 మినిట్స్ మనము మీడియం ఫ్లేమ్లో ఉంచేసి స్టవ్ మీద పెట్టుకుందాము. ఇలా మూత పెట్టేసేసుకోవాలి. ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం, చింతపండు పులుసు పోసాం కాబట్టి. 5 నిమిషాలు అయిందండి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఆయిల్ కూడా మనకి పైకి తేలుంది కదా చక్కగా. ఇప్పుడు ఇలా బబుల్స్ వస్తున్నప్పుడు అక్కడక్కడ కొంచెం 1 టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది కూరకి. ఒకసారి ఇలా కలుపుకుందాం, చాలా బాగుంటుంది. అలా ఉడికే ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే చేపల పులుసులో చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. ఇప్పుడు దీన్ని మనం ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాం మూత పెట్టేసి. ఓకే, ఇప్పుడు మూత తీసి చూసేద్దాము. మన చేపల కూర రెడీ అయిపోయింది. చూసారు కదా, ఒక్కసారి మనం ఇలా తిప్పుకుందాం. చక్క చిక్కటి గ్రేవీతో బాగుందనమాట. చూసారు కదా, ఇంతే అండి, కూర రెడీ అయిపోయింది. నాకు ఇక్కడ ఏంటి ఉల్లికాడలు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి లేవు, అందుకని నేను ఉల్లికాడలు వేసుకోలేదు. ఆల్రెడీ కొత్తిమీర వేసాం కాబట్టి కొత్తిమీర కరివేపాకు అన్నీ వేసాము. మనకి కర్రీ కూడా చాలా బాగా వచ్చింది. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, thanks for watching.